హాయ్ అండి, గుడ్ మార్నింగ్. తెల్లారిందా కూడా తిండికి అనుకుంటున్నారా? కదండి, బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా మనం డైలీ. మీరు చేస్తారు, మీరు ఈ పాటి తినేసి ఉంటారు. ఇంకా నేను లేట్ పది అవుతుంది అనమాట. మీరే నాకంటే తొందరగా తినేశారు, నేను లేట్గా తింటున్నాను. కొంచెం ఇవాళ పని అమ్మాయి లేదు కాబట్టి మనం పని చేసుకొని, నిన్న మటన్ కూర ఉంది కాబట్టి మటన్ కూరలోకి chapati, boiled egg daily, carrot daily, ఇవాళ టమాటో స్లైసెస్ తీసుకున్నాను. ఇది తినేసి మనం మనకి ఇష్టమైన ప్రోగ్రామ్, లేడీస్కి ఇష్టమైన ప్రోగ్రామ్ ఏంటంటే చెప్పండి, షాపింగ్. షాపింగ్ బయలుదేరమంటారు. షాపింగ్కి వెళ్తున్నా. షాపింగ్కి గిఫ్ట్లు కొనాలండి. మా ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంది తొందరలో, దానికోసమని చెప్తాను మీకు. అప్పుడు వీడియో తీస్తారు, అప్పుడు చెప్తాను. అప్పటిదాకా సస్పెన్స్ అనమాట. గిఫ్ట్లు తీసుకోవాలి, ఆ గిఫ్ట్స్ కోసం ఇప్పుడు వెళ్తున్నాను సెలెక్ట్ చేసుకోవడానికి. నా ఫేవరెట్లో చపాతీ ఒకటి, డైలీ చపాతీ అనమాట తింటాను, అంత ఇష్టం చపాతీ, చికెన్ కర్రీ. మటన్లోకి బాగుంది, చాలా బాగుంది. ఇవాళ ఇవాళ వంట ప్రోగ్రామ్ లేదండి, ఇంకా చపాతీనే, ఇంకా వంట చేయట్లేదు. మళ్ళీ షాపింగ్కి వెళ్ళి లేట్ అయిపోద్ది కదా వచ్చేసరికి, అందుకని మా పాప కూడా వస్తున్నా, వాళ్ళు కూడా నాలుగు చపాతీ బాక్స్ పెట్టుకుని వెళ్తున్నాను. తింటే దోరది చపాతీ తింటాం, మధ్యలో స్నాక్స్ తింటాం ఇంకా అక్కడ. అందుకని పొద్దున్నే చపాతీ చేస్తే ఇదైతే కొంచెం హెవీగా ఉంటుంది, రెండు తిన్నా కూడా ఆకలేదు అని చెప్పేసి. వాచ్ చూసారా, కొత్త వాచ్ అండి. నాకు వాచ్లు పిచ్చి, నాకు బాగా ఇష్టం వాచీలు. కాస్ట్ కాస్ట్లీ ఏం కొనను, చీపే కొంటాను. చక్కగా చార్మినార్ దగ్గర ఒక నాలుగైదు తెచ్చుకుంటాను అనమాట. అక్కడ వన్ ఫిఫ్టీకి, టూ హండ్రెడ్కి, త్రీ ఫిఫ్టీ, ఫైవ్ హండ్రెడ్ లోపు ఉంటాయి. మంచి మంచి బోర్డు అని ఒక నాలుగైదు రకాలు తెచ్చుకుంటాను. వెళ్ళినప్పుడల్లా ఒక నాలుగైదు రకాలు తెచ్చుకుంటాను. బాగుంటాయి వాచీలు పిచ్చి అనమాట. అంత ఇష్టం నాకు వాచీలు.
టైం చూడకుండా టైం ఫోన్లో చూసుకుంటాం, వాచి చేతికి పెట్టుకుంటాం. ఒకప్పుడు అందరూ టైం వాచీలు చూసుకునే వాళ్ళు, ఇప్పుడు అంతా ఫోన్లో చూసుకుంటున్నారు అనమాట. వర్షాలు చక్కగా హమ్ కమ్మగా పడుతున్నాయండి వర్షాలు, హాయిగా ప్రశాంతంగా చల్లగా ఉంది, హాయి క్లైమేట్ చల్లగా, సన్న తుప్పలు పడతా బాగుంది మన వారం అంతా. మాకు బట్టలు ఆరట్లేదు బట్టలు ఆరట్లేదు బాబోయ్ బాబోయ్ అన్నారు. ఎండ ఈదురుగాలి విపరీతంగా ఉందన్నమాట, ఎండ మామూలుగా లేదు, ఏసీ వేసుకోవాలన్నంత ఉంది. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి అమ్మా. పిల్లల్ని అటు కూర్చోబెట్టి ఇటు కూర్చోబెట్టి చూసుకోకుండా కూర్చోబెడితే నేను ఒక ఒక బాబు బాంబేలో పన్నెండు అంతస్తుల నుంచి కింద పడి చనిపోయాడు పాపం, బుడ్డిగాడు, ఫోర్ ఇయర్సే పాపం వాడు. వాళ్ళ అమ్మ షూరాక్ మీద కూర్చోబెట్టింది, వాడేమో గట్టు ఉంటుంది అమ్మ కూర్చుందామని పాపం లేచాడు అంతే. వాడు ఏం అల్లరి చేయలే పాపం, భలే బాధేసిందండి. బుట్టి పుణ్యానికి వాడు పాపం బలైపోయాడు. నేనైతే ఫోర్ డేస్ నుంచి బిట్టుని మిస్ అయిపోతున్నాను అనమాట. బిట్టు, డాలీ, అమ్మమ్మ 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 చెవుల్లోనే. ఫుడ్ అంటే వాళ్ళకి కూడా చాలా ఇష్టం. నాలాగే చక్కగా అన్నీ శుభ్రంగా తింటారు పిల్లలు. చక్కగా పిల్లలకి అన్ని రకాలు పెడతారండి. మనం అలవాటు చేయాలి ఫస్ట్ నుంచి. ఇది తినడు అది తినడు ఇది వద్దా అనకూడదు, తినాలి నాన్న హెల్త్కి మంచిదని చెప్పాలి. పూరీ చేద్దాం అనుకున్నాను, మళ్ళీ ఆయిల్ ఫుడ్ ఎందుకులే అని చెప్పేసి చేయలే. కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, బయటకు వెళ్తున్నాం, ఎండగా ఉంది అందులో. ఇంకా పూరి తినగానే ఒకటి దాహం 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 పని మానేసి అందుకని పూర్లీ చపాతీ చేసుకో రోజు ఒక కప్పు పెరుగు తినేస్తే పని అయిపోద్ది.
మేము ఉద్యోగాలు చేసామండి ఒకప్పుడు, మేము పరిగెత్తాం, క్యారేజీలు కట్టాం, అన్నీ చేసేసాను. నేను కూడా టీచర్గా ఉద్యోగం చేశాను, ఒక కంపెనీలో జాబ్ చేశాను సేల్స్ మేనేజర్గా. ప్లస్ పిల్లలకి క్యారేజీలు పొద్దున్నే సెవెన్కే క్యారేజ్ కట్టేసి మళ్ళీ బండి మీద వెళ్ళి వాళ్ళ కాలేజ్ దగ్గర దింపేసి రావాలి డైలీ. దింపేసి మళ్ళీ సాయంకాలం సెవెన్కి తీసుకొచ్చేదాన్ని, స్కూల్ దగ్గర దింపి తీసుకొచ్చేదాన్ని. అవన్నీ ఫేస్ చేసేసాం. చేసేసి ఆ హడావుడి లైఫ్లో సరిగ్గా తినకుండా హడావుడిగా కొంచెం కొంచెం తినేసి మంచిగా తాగేసి పరిగెత్తి వాళ్ళు దింపాలి రావాలి. ఆ హడావుడి లైఫ్ అంతా ఒక ట్వంటీ ఇయర్స్ భరించామండి. మినిమం ట్వంటీ ఇయర్స్ ఉంటుంది హడావుడి లైఫ్. మరి ఎల్కేజీ నుంచి బీటెక్ డిగ్రీ అయినాక. ఇంకా ఇప్పుడు పిల్లలు పెద్ద అయిపోయి వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయింది, మనవాళ్ళు వచ్చారు కాబట్టి కొంచెం రిలాక్స్గా మీకు ఈ వీడియోలు చేయగలుగుతుంది అనమాట. ఈ వీడియోలు కాసేపు టైం పాస్ అండి మాకు కూడా. లేకపోతే ఎంతసేపు ఆ నైటీలు వేసుకుని బొంతలా కూర్చుని ఇంట్లోనే నీరసం కూర్చుంటాం. కొంచెం ఈ రీల్స్ అవి చేస్తూ ఉంటే కొంచెం హుషారుగా ఉంటుంది, టైం ఫుడ్ తీసుకుంటాం. మీలాంటి వాడు ఒక లైక్ కొట్టి ఒక కామెంట్ పెడితే ఇంకా హ్యాపీగా ఉంటుంది అనమాట, వెరైటీస్ చేయాలనిపిస్తుంది. ఓకేనా? ఇవాళ కబుర్లు, ఇవాళ బ్రేక్ఫాస్ట్ కబుర్లు ఇవ్వండి. మళ్ళీ నాకు కుదిరితే మధ్య అక్కడ గిఫ్ట్లు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు, గిఫ్ట్లు ఏమేమి ఉన్నాయి ఎలా ఉన్నాయి అని చూపిస్తాను వీడియో తీయగలిగితే. ఓకేనా? ఇది టుడే నా బ్రేక్ఫాస్ట్, నా బ్రేక్ఫాస్ట్ ప్రోగ్రామ్ అనమాట. Thank you.